బట్ బయట ఆడియన్స్ నుంచి వస్తున్నది Navdeep is not good in the projection of jury, because అంత ఓవర్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆయనే నాగార్జున గారి లాగా ఫీల్ అయిపోయి అందరి మీద అరుస్తున్నారు, తిడుతున్నారు. ఆ తిట్టడం వల్ల ఎందుకు ఇంత ఓవర్గా చేయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు కంటెస్టెంట్, వీళ్ళు కూడా కంటెస్టెంట్స్లో వచ్చిన వాళ్ళు, ఇప్పుడు వీళ్ళు వచ్చారు, వాళ్ళకంటే ముందు వచ్చారు సీనియర్స్, అంత మాత్రాన వీళ్ళని ఇంతలాగా ట్రైన్ అప్ చేయాలా అంటున్నారు.
దీపావళి చేసుకుంటాం కదా, దీపావళిలో అభిజిత్ గారు కాకరపూతులు అంటారు, బిందుమాధవి చిచ్చుబుడ్లా ఉంటాడు, రాకెట్, నవదీప్ ఒక ఆటమ్ బాంబు లాగా, హైడ్రోజన్ బాంబు లాగా. ఇప్పుడు మూడిట్ల కలయికే కదా దీపావళికి అందం తీసుకొచ్చేది. సో ఆ ముగ్గురు జడ్జెస్ అలా ఉండటమే అది అందం షోకి. నవదీప్ గారు పటాకలాగా చెప్పా కదా, ఆ షోకి ఆ జోష్ తీసుకొస్తారు. కొన్నిసార్లు ఆ ప్రాసెస్లో ఏమవుతుందంటే మనం అందరూ మనుషులమే కాబట్టి మన ఉద్దేశం అది ఉండదు. అంటే మన భాష ఒక రకంగా ఉండొచ్చు, కానీ భావం వేరే అయి ఉండొచ్చు కదా. సో కాబట్టి మనం క్లియర్గా అర్థం చేసుకుంటే నిజంగా అక్కడ నేను పర్సనల్గా ఉన్నాను, అన్ని రోజులు జర్నీ చేశాను కాబట్టి I really like 3 of the people. నేను మీకు తెలుసు అసలు ముక్కుసూటిగా మాట్లాడితే ఎవరు బటరింగ్ చేయను, తప్పు మాట్లాడితే మొహం మీద మాట్లాడితే ఈవెన్ భగవంతుడు అనేసి ప్రశ్నిస్తాను. మా ఫాదర్ అడిగితే చెప్పేస్తారు, అరే మీరు వాడి ఇంకొంత తక్కువే చూశారు, ఇంకా చాలా ఎక్కువ చూపిస్తారు, మాకు ఆ దర్శనం ఆ అదృష్టం మాకే కలిగిందని అంటారు. సో కాబట్టి వాళ్ళు ముగ్గురు కూడా నిజంగా వాళ్ళ రోజున మీరు వచ్చి నాతో మాట్లాడుతున్నారంటే ఈ సో కాల్డ్ 15 కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో, 45 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రాటిట్యూడ్ ఉండాలి. అవునా, మాకు ఒక లైఫ్ కానీ ఒక రికగ్నిషన్ కానీ ఐడెంటిటీ ఇచ్చారు. ఇంకా తర్వాత అంటారా మా పర్సనాలిటీస్ ఎలా బయటపడుతుంది అనేది ఓవర్ the time మా జర్నీలో భాగంగా మీరు చూస్తారు, అంతే సింపుల్.
సో ఫైనల్లీ హృదయ మాధవ్ గారు బిగ్ బాస్లోకి వెళ్ళాలి అని చాలామంది కోరుకుంటున్నాం, మేము కూడా కోరుకుంటున్నాం. Because your nature is completely straight forward. ఏదన్నా ముక్కుసూటిగా ఇందాక మీరు అన్నట్టుగా మాట్లాడతారని. కాకపోతే అక్కడ ఉండి చూసిన వాళ్ళు మాకు మీరు ఎవరో తెలియదు, మాకు కనిపించినంత వరకు you are straight forward. మిగతా 14 మందిలోంచి కొంతమంది నుంచి that you are fake, Hrudaya Manav అనేవాడు ఫేక్, సో ఆయన ఫేక్ కాబట్టి ఆయన హౌస్లోకి సరిపోడు, ఈ యారగెన్స్తో వర్కౌట్ అవ్వదు అని చెప్తున్నారు. సో మీకు మీ వర్షన్ ఆఫ్ ఆ కంటెస్టెంట్స్ ఎవరైతే మిమ్మల్ని ఫేక్ అన్నారో మీకే తెలుసు డైరెక్ట్గా. సో వాళ్ళ గురించి మీరే.
ఆ 14 మంది ఎవరైతే నిజంగా అనుంటే నాకు తెలియదు అన్నారో లేదో, కేక్ తిని హ్యాపీగా స్వీట్గా బతికే వాళ్ళకి ఎదుటి మనిషి ఫేకా రియల్ ఎలా తెలుస్తుంది? చాలా సింపుల్, అంతే కదా. మనం ఒక కాంపిటేటివ్ వరల్డ్లో ఉన్నాం. ఎప్పుడు కూడా మన పక్కన ఉన్న మనిషిని మన ప్రత్యర్థిగా చూస్తాము, శత్రువుగా ట్రీట్ చేస్తాం, అంతే కదా. అంతేకాని మనిషిగా ట్రీట్ చేయము. ఫస్ట్ ఇన్సిడెన్స్ మన బాడీలో అదే వచ్చేస్తుంది మన థాట్ ప్రాసెస్లో. కాబట్టి ఆబ్వియస్గా నేను ఫేక్ అనుకోవడంలో తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్, వాళ్ళ ఆలోచన, థాట్ ప్రాసెస్. ఇలా ఫేక్ అనుకునే వాళ్ళ గురించి చెప్తాను, అనుకునే వాళ్ళ గురించి I no comment, simple.